నమస్కారం. శివరాత్రి సందర్భంగా శివ సహస్రనామముల పుట్టుక గురించి మనం తెలుసుకుందాము. శివ సహస్రనామముల గురించి లింగపురాణము, శివపురాణంలో ఉన్నాయి. అంతకు మించి మహాభారతంలోని అనుశాసనిక పర్వములో 17వ అధ్యాయంలోని వీటి గురించి ప్రస్తావన విస్తృతముగా ఉంది. మహాభారతంలోని అనుశాసనిక పర్వంలో 109వ అధ్యాయంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము గురించి చెప్పబడింది. అంటే విష్ణు సహస్రనామం ముందే ఈ శివ సహస్రనామములు గురించి చెప్పబడ్డాయి. ధర్మరాజు భీష్మ పితామహుణ్ణి శివ సహస్రనామములు గురించి చెప్పమని కోరగా అందుకు భీష్ముడు, మహాదేవుని గుణములు వర్ణించుటకు నేను అశక్తుడను. ఆయన అక్షర పరబ్రహ్మ. బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు మొదలైన వారు ఆయన చేతనే సృష్టింపబడ్డారు. శ్రీ మహావిష్ణువు ఆయనకి ప్రీతిపాత్రుడు. శ్రీ మహావిష్ణువు మాత్రమే ఆ శివుని గుణములను వర్ణింపగలడు. దీనికి విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుడు సరియైనవాడు. ఆయన మాత్రమే నీకు శివ సహస్రనామముల గురించి చెప్పగలడని కృష్ణుని చూస్తూ, కృష్ణ, నీవు జగత్తుకు గురుడవు, శివ సహస్రనామములు చెప్పమని ప్రార్థింపగా అప్పుడు కృష్ణుడు ఈ విధంగా అంటాడు. పరమశివుని గుణాలు అన్నిటినీ తెలుసుకొనుటకు ఎవరికీ సాధ్యం కాదు. నాకు తెలిసిన కొన్ని గుణాలను నేను చెప్తాను. వీటిని నేను ఉపమన్యువు నుంచి తెలుసుకున్నాను అంటూ ముందుగా ఉపమన్యువుని గురించి ఈ విధంగా చెప్తాడు. వ్యాఘ్రపాద ముని గొప్ప తపస్వి. ఆయనకు ఉపమన్యువు, ధౌమ్యుడు అని ఇద్దరు కుమారులున్నారు. వాళ్ళది చాలా పేద కుటుంబం. ఉపమన్యువు తన తల్లిని ఎంతో కోరికతో త్రాగడానికి పాలు ఇమ్మని కోరుతాడు. కానీ ఇంట్లో పాలు లేకపోవటం వలన ఆమె బాధపడి నీళ్ళలోని పిండిని కలిపి పాలేనని మభ్యపెట్టి ఉపమన్యువుకి ఇస్తుంది. ఒకనాడు ఉపమన్యువు తన తండ్రితో ధనికులు నిర్వహిస్తున్న యజ్ఞానికి వెళ్తాడు. అక్కడ ఆవు పాలు తాగుతాడు. అవి అతనికి చాలా రుచిగా అనిపిస్తాయి. తన తల్లి ఇస్తున్న పాలు నిజమైన పాలు కావని అతనికి అనిపిస్తుంది. అతని తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నువ్వు రోజు నాకు ఇస్తున్న పాలు నిజమైన పాలు అంటే ఆవు పాలు కాదు కదా అని అంటాడు. ఆమె దుఃఖముతో ఉపమన్యువుని దగ్గరికి తీసుకుని, నాయనా, కందమూలాలు తినే మనకు ఆవు పాలు ఎక్కడి నుండి వస్తాయి? పూర్వజన్మలో మనం శివుణ్ణి ఆరాధించలేదు, అందుకే ఈ జన్మలో మనకి సంపదలు సుఖాలు లేవు. నువ్వు పరమేశ్వరుని ఆరాధించు అని శివ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించి తపస్సుకే పంపిస్తుంది. ఉపమన్యువు హిమాలయ పర్వతంలోని ఒక శిఖరంపై కూర్చొని శివలింగాన్ని పూజిస్తూ శివుడికే తపస్సు చేస్తూ ఉంటాడు. అతని శరీరం బాగా కృషించిపోతుంది. పంచాక్షరి మంత్రాన్ని బిగ్గరగా జపిస్తున్నాడు. అతని తపస్సు తీవ్రతకి లోకాలన్నీ అల్లాడిపోతున్నాయి. శ్రీ మహావిష్ణువు ఈ విషయాన్ని పరమశివుడికి చెప్పి, ఉపమన్యువు యొక్క తపస్సు మాన్పించమని శివుణ్ణి ప్రార్థిస్తాడు. పరమేశ్వరుడు ఉపమన్యువుని పరీక్షింపదలచి ఇంద్రుని రూపాన్ని ధరించి ఐరావతాన్ని ఎక్కి వస్తాడు. ఉపమన్యువు ఆయనకి నమస్కరించి గౌరవిస్తాడు. ఇంద్రుడు ఉపమన్యువుతో ఈ విధంగా అంటాడు, నేను నీ తపస్సుకి సంతోషించాను, వరాన్ని కోరుకో, వెంటనే ప్రసాదిస్తాను అనగా ఉపమన్యువు, నాకు శివుడొక్కడే వరదాయకుడు, ఇతర దేవతలను నేను యాచింపను, శివభక్తులకు ఇతరులతో పనిలేదు అని పలుకుతాడు. ఇంద్రుడు కోపించి, నీవు నన్ను పూజించుము, శివుడు పిశాచపతి, దిగంబరుడు, కపాలధారి, అట్టివానితో నీకు ప్రయోజనం ఏమిటి అంటాడు. ఉపమన్యువు కోపించి, నీవు శివుణ్ణి నిందించితివి, నిన్ను వధించి నేను ఆత్మాహుతి చేసుకుందునని పలికి అఘోరాస్త్ర మంత్రముతో భస్మమును మంత్రించి ఇంద్రుని మీదకి విడిచాడు. తాను యోగధారణతో శరీరాన్ని దహించుకున్నట్టుకు పూనుకున్నాడు. అఘోరాస్త్రమును నందీశ్వరుడు పట్టుకున్నాడు. శివుడు అతని యోగధారణను నిలిపివేశాడు. శివుడు ఉపమన్యువుకి అసలు రూపంలోని ప్రత్యక్షమవగా ఉపమన్యువు శివునికి సాష్టాంగ నమస్కారము చేస్తాడు. అప్పుడు శివుడు ఉపమన్యువుని పుత్రుడిగా స్వీకరిస్తాడు, అమరత్వాన్ని ప్రసాదిస్తాడు. పార్వతీదేవి అతనిని ఒడిలోకి తీసుకుని పుత్రవాత్సల్యమును ప్రసాదిస్తుంది. శివుడు బ్రహ్మ విద్యను, యోగసిద్ధిని, పాశుపత జ్ఞానమును ఉపమన్యువుకి ప్రసాదిస్తాడు. మరలా శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పటం ప్రారంభిస్తాడు. నా భార్య జాంబవతి తనకి నాతో సమానమైన పుత్రుడిని ప్రసాదించమని కోరింది. నాతో సమానమైన పుత్రుడు కావాలంటే శివుని అనుగ్రహము ఉండాలి. శివుని కొరకు తపస్సు చేసి శివుడి దగ్గర వరాన్ని పొందటానికి నేను శివుడిని ఆరాధించే విధానం తెలుసుకోవాలని ఉపమన్యుని దగ్గరికి వెళ్ళాను. ఆయన నాతో, కృష్ణ, శివుని అనుగ్రహం వలన నీవు నీతో సమానమైన పుత్రుడిని పొందుతావని ఆశీర్వదించాడు. మహానుభావుడైన ఉపమన్యువు నా శరీరమున భస్మమును అలంకరించి పాశుపత వ్రతమును ఉపదేశించెను. నేను పరమేశ్వరుని గురించి తీవ్ర తపస్సు చేశాను. ఆయన నాకు ప్రత్యక్షమై తన కుమారుడైన కార్తికేయుణ్ణి నాకు పుత్రునిగా ప్రసాదించెను. అందుకే నేను శివుడి మీద భక్తితోని ఆ కుమారుడికి సాంబడని పేరు పెట్టాను. ఈ విధముగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకి, భీష్మ పితామహునికి శివ సహస్రనామములను ఉపదేశించెను.